ఒకరోజు ఒక భర్త సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే నేను ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్తున్నాను అని భార్యతో చెప్పగానే, పర్లేదు వెళ్ళరండి, ఎంజాయ్ చేయండి అని తల ఊపేస్తుంది. భర్త షాకు, ఇదేంటి ఎదురు ప్రశ్నలు అడగటం కానీ అడ్డుకోవటం కానీ ఏమీ చేయట్లేదని భర్త షాక్ అయ్యాడు. తర్వాత కొన్ని గంటల తర్వాత బాబు స్కూల్ నుంచి గసగస వణుకుతూ వచ్చి, అమ్మా నాకు మార్కులు తక్కువ వచ్చాయమ్మా అంటూ తిడతాదేమో అనుకుని భయంగా చెప్తే తల్లి, పర్లేదు కష్టపడితే మార్కులు వస్తాయి, లేకపోతే మళ్ళీ నువ్వు చదవాల్సి వస్తుంది, నిర్ణయం నీదే అని చాలా సింపుల్గా చెప్తుంది. కొడుకు షాకు. తర్వాత ఇంకొంచెం సేపటికి కూతురు వచ్చి, అమ్మ నేను కారును గుద్దేశాను, కారు డ్యామేజ్ అయిపోయింది అని చెప్పుకుంటూ బాధపడుతూ భయపడుతూ చెప్తే, పర్లేదు కారుని రిపేర్ చేసుకుని నెక్స్ట్ టైం జాగ్రత్తగా ఉండు, కారు నేను కోపడటం వల్ల కారు ఏం రిపేర్ అయిపోదు కదా, నెక్స్ట్ టైం జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి చాలా సింపుల్గా చెప్తుంది. కూతురు అక్కడే గడ్డగట్టిపోతుంది. ఈమె ప్రశాంతతను చూసినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా నైటు ఆమెను కూర్చోబెట్టి, ఏంటి ఇంత ప్రశాంతంగా ఉన్నావు, ఏం జరిగింది, దేనికి రెస్పాండ్ అవ్వట్లేదేంటి అని అడిగారు. అప్పుడు ఆమె సింపుల్గా నవ్వుతూ ఇలా చెప్పింది, ఈ మధ్య నేను ఒక గొప్ప విషయాన్ని తెలుసుకున్నాను, ఎవరి జీవితానికి వాళ్లే బాధ్యులు. ఇంతకుముందు నేను ప్రతి ఒక్కదానికి కంగారు పడేదాన్ని, మీరు ఆఫీస్ నుంచి లేటుగా వస్తే బాధ, పిల్లలు మార్కులు సరిగా లేకపోతే కోప్పడేదాన్ని, ఏదైనా వస్తువు పగిలిపోతే కోప్పడేదాన్ని, అందరి సమస్యలు కూడా నా నెత్తిన వేసుకుని నానా హరాయన పడి మనశ్శాంతిని కోల్పోతూ ఉన్నాను. నా ఇప్పుడు తెలుసుకున్న విషయం ఏంటంటే, నా కంగారు వల్ల సమస్యలు పరిష్కారం అవ్వవు. నేను మిమ్మల్ని ప్రేమించగలను, సపోర్ట్ చేయగలను, కానీ మీ జీవితాన్ని నేను బ్రతకలేను కదా. మీకు వచ్చేటటువంటి మంచైనా చెడైనా కష్టమైనా సుఖమైనా మీరు ఓన్గా నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడు కొడుకు ఇలా అడుగుతారు, అంటే మాకేం జరిగినా నీకు బాధ్యత లేదా, నీకు అనవసరమా అంటాడు. అప్పుడు తల్లి సున్నితంగా తల ఇలా ఇలా ఊపి, కాదు నాన్న, కేర్ తీసుకోవటం వేరు, కంట్రోల్ చేయటం వేరు. నా ప్రశాంతతను కోల్పోకుండా మిమ్మల్ని ప్రేమించడం ఎలాగో తెలుసుకున్నాను. నా బాధ్యత మిమ్మల్ని ప్రేమించడం, మీకు ఒక దారి చూపించడం, కానీ సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం, దాని ఫలితాలు అనుభవించడం మాత్రం మీ చేతుల్లోనే ఉంది. అప్పుడే మీ జీవితాలు బాగుపడతాయని చెప్పింది. ఆ మరుసటి రోజు నుంచి కూడా కొడుకు తల్లి తిడుతుందని కాకుండా బాధ్యతగా చదువుకోవటం మొదలుపెట్టాడు. కూతురు కూడా తన కారు రిపేర్ తనే సొంతంగా చేయించుకొని నెక్స్ట్ టైం నుంచి చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ ఉంది. భర్త కూడా భార్య అడకతలకే ఫోన్ చేసి అన్ని వివరాలు చెప్తూ ఉండేవాడు. నిజంగా ఇంట్లో ఒకళ్ళు కంట్రోల్ చేయడం ఆపేస్తే ఎవరికి వాళ్ళే కంట్రోల్ చేసుకోవడం స్టార్ట్ చేసుకుంటారు. ఒకళ్ళు ప్రశాంతంగా ఉండటం స్టార్ట్ చేస్తే అది అంటువ్యాధిలాగా ఇంట్లో వాళ్ళందరికీ కూడా వ్యాపిస్తుంది. మీలో ఎంతమంది ఇలా ప్రశాంతంగా ఉండటానికి స్టార్ట్ చేస్తారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.